పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు.
నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పేతురు పత్రిక యొక్క బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే చెదరిపోయిన విశ్వాసులకు పేతురు రాస్తుంటున్నాడు. ఆయా ప్రాంతాల్లో హింసను శ్రమను పొందుతున్నటువంటి వారిని చూచి, వారిని పరిస్థితులను గమనించి పరిశుద్ధాత్మ దేవుడు రాస్తుంటున్నాడు. అంటే వారి జీవితంలో చుట్టుపట్ల పరిస్థితులు అనుకూలంగా లేవు, అనానుకూలంగా ఉండగా, లేకపోతే వారికి కష్టంగా జీవించడం పరిస్థితులు ఏర్పడుతుండగా, వారి జీవితాల్లో అంత సుఖవంతంగా లేనప్పుడు వారికి పేతురు ఒక ఉత్తరం రాస్తున్నాడు. ఏమని ఉత్తరం రాస్తుంటున్నాడంటే, నిబ్బరము గలవారై, నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. ఏంటి? వాళ్ళు శ్రమలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కొత్త ప్రాంతంలో కొత్త రకమైనటువంటి ఆటుపోట్ల మధ్య వాళ్ళు ఉండగా ఏమని చెప్పాలి? ధైర్యంగా ఉండండి, దిగులు పడవద్దు, లేకపోతే మీకు క్షేమం కలుగుతుంది, ఇలాంటిది రాస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే నిబ్బరమైన బుద్ధి గలవారై. దేవుని బిడ్డలారా, పరిస్థితులు ఎంత జటిలంగా ఉన్నాయంటే అదే వచనంలో 8వ వచనం అంటుండే కదా, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. అపవాది కామ్గా లేడు. అపవాది నిద్రపోయేటువంటి స్లీపింగ్ లయన్ are old లయన్గా లేడు. ముసలి సింహముగాను లేకపోతే నిద్రించేటువంటి ఒక సోమరిపోతు సింహముగా లేడు. బైబిల్లో వ్రాయబడింది గర్జించు సింహం వలె ఉన్నాడు. అందుకే వాళ్ళ చుట్టుపట్ల పరిస్థితులన్నీ కూడా అనానుకూలంగా ఉండగా పేతురు అంటున్నాడు, లేదా పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా మాట్లాడుతూ చెప్పిన మాట, నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. ఏంటండి, శోధనలు అధికమైనప్పుడు, సాతాను గర్జించు సింహం వలె తిరుగుతున్నప్పుడు ఏం చెప్పాలి? నిబ్బరమైన బుద్ధి గురించి మాట్లాడాలా? ఎస్, దేవుని బిడ్డ జీవితంలో ఎప్పుడైతే నిబ్బరమైన బుద్ధి ఉంటుందో, నిబ్బరమైన బుద్ధి ఉంటుందో అతని జీవితంలో అతని తలదనేవాడు ఉండడండి, అతని తలదనేవాడు. అందుకే బానిసలో పుట్టినటువంటి, బానిస జీవితంలో పుట్టినటువంటి వ్యక్తి యెహోషువ. 85 సంవత్సరాల ప్రాయంలో మోషే చనిపోయిన తర్వాత బాధ్యత అప్పగించబడింది. అయినా దేవుడు అంటున్నాడు, యెహోషువ, నీవు నిబ్బరమైన వ్యక్తివైతే, నిబ్బరంగా జీవించే వ్యక్తివైతే నువ్వు 31 మంది రాజులను జయిస్తావు. నీ ఏజ్ 85 ఉండవచ్చు, నీ ఎదుట 30 సంవత్సరాల పరిచర్య ఉండవచ్చు, but in spite of all that thing, if you want to be a blessed person, then నీకు అవసరమైనటువంటిది నిబ్బరమైన బుద్ధి. దావీదు అంటాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. ఎప్పుడు అంటాడు? 3000 మంది సైనికులు సౌలు తీసుకొని ఏన్గేది అరణ్యంలో దావీదును వెతకడానికి వస్తే అప్పుడు దావీదు అంటున్నాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు మీరు గమనిస్తే ఎవరి జీవితాలను దేవుడు ఆశీర్వదించాడు, వాడుకున్నాడు, వాళ్ళు ఫలభరితంగా ఉన్నారంటే వాళ్ళ జీవితంలో నిబ్బరమైన బుద్ధి. ఇక్కడ కొత్త నిబంధనలో ఒకవేళ యెహోషువ, దావీదు పాత నిబంధన అయితే, కొత్త నిబంధనలో పేతురు అంటున్నాడు, మీ ఎదుట అపవాది గర్జించు సింహం వలె ఉన్నాడు, గర్జించు సింహం వలె ఎవని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. ఈ సింహము వెరైటీ సింహం అండి. పేతురు చెప్పే సింహము లోకంలో ఉండే సింహాలు కాదు. లోకంలో సింహము ఏం చేస్తుందంటే తన పంజా విసిరి అది భక్షించడం ప్రారంభిస్తుంది. మనలాగా స్పూన్ ఫీడింగ్ లేకపోతే పోర్కు స్టైల్గా తినేది కాదు. అది తన పంజా విసిరి ఎక్కువ క్వాంటిటీ తింటది. కానీ ఈ సింహం ఎలాంటి సింహం తెలుసా? సాతాను ఎవరు తెలుసా? మృంగాల, నమ్మలడం కూడా లేదు, లోపల పడిందా మింగడం. దేవుని బిడలారా, ఒకనొక సందర్భంలో మా ఇంటి నిర్మాణం, ఇప్పుడు మేము ఉన్నటువంటి ఇల్లు గ్రౌండ్ వర్క్ జరుగుతున్నప్పుడు ఒక ఏమనాలి, ఈ కూలి వాళ్ళు వచ్చి పని చేస్తున్నారు. మధ్యాహ్నం పూట వాళ్ళు భోజనం చేస్తుంటే వాళ్ళ భోజనాన్ని నేను గమనిస్తూ ఉన్నాను. వాళ్ళు ఏం తింటారు ఏంటి అనేటువంటిది నాకు క్యూరియాసిటీగా ఉంది. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా కష్టపడి పని చేస్తారు కాబట్టి వాళ్ళు ఏం తింటారు అని చూస్తే ఏం లేదండి, ఒక అంత క్యారియర్ ఒక ఆయన తెచ్చుకున్నాడు. ఆ క్యారియర్ నిండా అన్నం ఉంది. తర్వాత మిరపకాయలు తెచ్చుకున్నాడు, ఎర్రగడ్డ తెచ్చుకున్నాడు, ఒక పెరుగు ప్యాకెట్, అంతే. ఇంకా అంతకంటే ఏం లేదు, పచ్చడి లేదు, ఏమీ లేదు. నాకు అనిపించింది ఏంటిది, మనకు పప్పు ఉండాలి, తాలింపు ఉండాలి, తర్వాత ఇంకా ఏముండాలి, వడియాలు ఉండాలా, తర్వాత ఊరగాయ ఉండాలా, పెరుగు ఉండాలా, ఇన్ని ఉండాలా. ఏం లేదు, వైట్ రైస్, మిరపకాయ, ఎర్రగడ్డ. సరే ఎలా తింటున్నాడో చూద్దామని చూస్తే ఇట్లా ఒక ముద్ద తీసుకుంటాడండి. ఒక ముద్దను బాగా ఇట్లా పిసుకుతాడు తన చేతి నిండా, పెద్ద చేయి, అలా అలా ముద్ద చేసి నోట్లో పెట్టుకొని, నోట్లో పెట్టుకున్న తర్వాత ఆయన చేసేటువంటి పని ఏంటంటే మింగేస్తాడు అంతే. మనలా కూర్చొని నమిలి వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడి అంత సీన్ లేదాడ. మనకే ఇలాంటి పాడుబుద్ధులన్నీ ఉంటాయి. నమిలి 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 తింటాం.
ఓకే, కడుపు ఏదో చెడిపోయినట్టుగా ఆయన ఏం చేశాడంటే మింగేశాడు. ఆ తర్వాత ఏం చేశాడు తెలుసా? మిరపకాయ తీసుకున్నాడు, పలపరా కొరికేశాడు అండి. పచ్చిమిరపకాయ పలపరా కొరికేశాడు. ఎర్రగడ్డ తీసుకున్నాడు, ఆ ఎర్రగడ్డ నోట్లో పెట్టుకున్నాడు. మళ్ళీ ఒక ముద్ద తీసుకున్నాడు, మళ్ళీ నోట్లో. అంతే. ఇంత క్యారియర్ను ఒక నిమిషం కూడా అలా అయిపోయింది. నాకు అనిపించింది వీళ్ళు ఎందుకు ఇంత స్ట్రాంగ్గా ఉన్నారంటే, వాళ్ళు తీసుకునే క్వాంటిటీ మనలాగా ముద్ద తీసుకొని ఈ 3 వేలల్లో పెట్టుకొని, 3 వేలల్లో కాదు, పిరికెట్ నిండా ఒక ముద్ద వస్తే మింగేశాడు. నాకు వాక్యాన్ని చదువుతుంటే వాళ్ళు జ్ఞాపకం వచ్చారు. సాతాను ఎలా ఉన్నాడంటే, ఒక వ్యక్తి దొరికాడా, ఒక కుటుంబం దొరికాడా, కొంచెం కొంచెం, ఈరోజు కొంచెం, రేపు కొంచెం, మధ్యాహ్నం కొంచెం, 3 పూట్ల తిందాం, ఆహా, దొరికిన తర్వాత మింగేయడమే. అంటే ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు తెలుసా? దొరుకుతుండగానే సాతాను మింగేసేటువంటి పరిస్థితిలో ఉండగా బైబిల్లో వ్రాయబడింది, అపవాది గర్జించు సింహమలే ఎవరిని మృంగుదనని వెదకుతూ తిరుగుచుండగా నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. ఏమండి, నిబ్బరమైన బుద్ధి అంత ప్రాముఖ్యమా? ఎస్. దేవుని బిడ్డ జీవితంలో నిబ్బరమైన బుద్ధి యెహోషువ ఎదుట విజయ పరంపరను దయచేసింది. దావీదును సింహాసనం పైన ఉంచింది. ఇప్పుడు ఈ చెదరిపోయిన విశ్వాసులకు దేవుడిచ్చే సందేశం ఏంటంటే నిబ్బరమైన బుద్ధి. అసలు నిబ్బరం అంటే ఏంటి? మొట్టమొదటిగా it is not a courage, ధైర్యం కాదు. నిబ్బరం అంటే ధైర్యం కాదు. నిబ్బరం అంటే తొనకక బెనకక నింపాదిగా ఉండడమే నిబ్బరం. అంటే నిబ్బరం అంటే కదలక నిశ్చలంగా ఉండడం, కదలక నిశ్చలంగా ఉండడం. ఇదేంటిది? సింహము గర్జించు సింహం వలె. అది గర్జించకుండా ఉండే సింహం కదా, గర్జిస్తుంది. గర్జిస్తే సింహము గర్జన చాలా దూరం వరకు వినపడుతుంది, ఒళ్ళులో వణుకు పుట్టిస్తుంది సింహము గర్జన. ఆ సింహము గర్జించు తిరుగుతూ ఉంటే నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి. ఏ రకంగా ప్రభా? It is totally contrast కదా. సింహము గర్జిస్తూ మృంగేటువంటి సింహం తిరుగుతూ ఉంటే అక్కడ బైబిల్లో వ్రాయబడింది నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండుడి. దేవుని బిడ్డలారా, ఏంటి నిబ్బరమైన బుద్ధి ఏంటి? దేవుడు అంటున్నాడు, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వల్ల ఎవరిని మృంగుదనా అని ఒక చోట కూర్చోలే, తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతున్నాడు. ఎవరు దొరుకుతారు, ఎప్పుడు దొరుకుతారు, ఈ కుటుంబం ఎప్పుడు దొరుకుతారు, ఈ వ్యక్తి ఎప్పుడు దొరుకుతారు, ఈ పరిచర్య ఎప్పుడు దొరుకుతుంది అని అపవాది గర్జించు సింహం వల్లే తిరుగుతూ ఉండగా దేవుడు అంటున్నాడు నిబ్బరమైన బుద్ధి ఏంటి? కదలకుండా ఉండు, స్థిరంగా ఉండు. గర్జిస్తాడు సాతాను, తిరుగుతూ ఉంటాడు, నీ ముందరే కనపడతాడు, నీ కలలో కనపడతాడు, నీ ఇంటి పక్కల వాళ్ళు ఏదో ప్రయోగం చేస్తారు, ఏదైనా చేస్తారు. నిబ్బరమైన బుద్ధి గలవారై, నిబ్బరమైన బుద్ధి గలవారై. ఆ తర్వాత ఏమన్నాడు?
మెలకువగా ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారై ఏముండాలి? మెలకువ కలిగిన వారుగా ఉండాలి. నిబ్బరమైన బుద్ధి అంటే కదలకుండా ఉండేటువంటి వ్యక్తి మెలకువగా ఉండాలి. అంటే నువ్వు మేల్కొని ఆ సింహం గర్జిస్తుంటుంది కదా, అపవాది కేకలు వినపడుతుంటాయి కదా, అపవాది యొక్క శోధన అనేటువంటిది వచ్చేటువంటి పరిస్థితి నీకు అర్థమవుతుంటుంది కదా. నిబ్బరం కలిగి మెలకువగా ఉండు. దేవుడు ఇక్కడ చెప్పేటువంటి మాట మెలకువగా ఉండు, మెలకువగా ఉండు, మెలకువగా ఉండు. దేవుని బిడ్డలారా, be a sober minded person. మెలకువ కలిగిన వ్యక్తిగా ఉండు. నిద్రపోతుగా, నిద్రమత్తులో ఉండొద్దు, నిద్రమత్తులో ఉండొద్దు. నిద్రపోయిన వ్యక్తిగా అంటే నిద్రపోయే వ్యక్తి తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం ఉండదండి, అర్థం ఉండదు. కానీ నిమ్మలంగా ఉంటాడు, నిమ్మలంగా ఉంటాడు. తన చుట్టూ ఏం జరుగుతుందో తెలియదు. సింహం వచ్చిందా, దొంగ వచ్చాడా, దొంగ వచ్చి ఎత్తుకొని పోయాడా, తెరిచాడా, మూసాడా, ఏం తెలియదు నిద్రపోయే వ్యక్తి. కానీ ఇక్కడ బైబిల్లో నిబ్బరమైన బుద్ధి గలవారై పడుకోవద్దు, మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి. దేవుని బిడ్డలారా, ఎందుకు మెలకువగా ఉండమని చెప్తుంటున్నాడు? అపవాది గర్జించే సింహంలాగా తిరుగుతున్నాడు కాబట్టి బీ అన్ అలర్ట్, మెలకువగా ఉండుడి. ఈరోజు దేవుడు మనకు చెప్పేటువంటి వాక్య సందేశం ఏంటంటే, నీవు నీ పరిస్థితులు, నీ ఎదుట సాతాను తీసుకొచ్చేటువంటి స్థితిగతుల మధ్య నువ్వు ఏ రకంగా ఉండాలి తెలుసా? నిబ్బరంగా కదలొద్దు. కదలకుండా ఉండడం మాత్రమే కాదు, మెలకువగా ఉండు, మెలకువగా ఉండు. ఏంటి, ఎందుకు మెలకువగా ఉండాలి? ఏం చేయాలి? సింహం గర్జిస్తుంటే ఏం చేయాలి? మెలకువగా ఉంటే సింహం పోతుందా? మెలకువగా ఉంటే సింహం అరవకుండా ఉంటుందా? మెలకువగా ఉంటే సింహం గర్జించకుండా ఉంటుందా? మెలకువగా ఉంటే సింహం తిరగకుండా ఉంటుందా? ఇంకా తిరుగుతుంది కదా. ఎస్, అది లోక సంబంధమైన సింహం. సాతాను నీ ఇంటిలో నీ మధ్య తిరగకుండా ఉండాలి అంటే, సాతాను గర్జించుచున్న గర్జన నీ పైన పని చేయకుండా, సాతాను పనితనం నీ పైన పని చేయకుండా ఉండాలి అంటే దేవుడు అంటున్నాడు మెలకువగా ఉండు. అంటే దేవుడు ఏం చూస్తున్నాడు తెలుసా? నిద్రపోయే తనాన్ని మన జీవితాల్లో చూస్తుంటున్నాడు. ఇదే నాన్న పరిస్థితి ఏంటంటే మనం నిద్రపోతున్నాం, మనం నిద్రపోతున్నాం. దేవుని బిడ్డలారా, నిబ్బరము కలిగి మెలకువగా ఉండుడి. మొట్టమొదటిగా ఏం చేయాలి దేవుని బిడ్డలారా? Know your enemy, be aware of your enemy. నీ శత్రువుని గురించి ఆలోచించు. నీ శత్రువు ఎవరో తెలుసుకో మొట్టమొదటిగా. నీ శత్రువు నీ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులు కాదు, నీ ప్రక్కన ఉండేటువంటి వ్యక్తుల ద్వారా, ఎవరి ద్వారా సమస్య వస్తుందో వాళ్ళు కాదు, వాళ్ళు కాదు. ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సి, నీ విరోధి అయిన అపవాది, నీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడు. దేవుని బిడ్డలారా, know your enemy, be aware of your enemy. సాతాను మేల్కొనున్నాడు, సాతాను గర్జిస్తూ ఉన్నాడు, సాతాను తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు నువ్వేం చేయాలి? నిద్రపోతే సాతాను నిన్ను అటాక్ చేస్తాడు. నీ ఎదుట సాతాను శబ్దాలు వినబడుతుండగా, సాతాను యొక్క ప్లాన్స్ ఆయా రకాలుగా నీకు తెలియబడుతూ ఉండగా, బీ అవేర్ ఆఫ్ that. సాతాను గురించి దేవుడు అంటున్నాడు, ఒక్కసారి చూడు సాతాను ఎలా ఉన్నాడు, గర్జించు సింహం వలె. ఎప్పుడెప్పుడు దొరుకుతుందా వీళ్ళ బిడ్డ, ఎప్పుడెప్పుడు దొరుకుతాడా భర్త, భార్య ఎప్పుడు దొరుకుతుందా, కుటుంబం ఎక్కడ దొరుకుతుందా, పరిచర్య ఎక్కడ దొరుకుతుందా, సేవ చేసే వాళ్ళు ఎప్పుడు దొరుకుతారు? గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు, వెదకుచు తిరుగుచున్నాడు. దేవుని బిడ్డలారా, అంటే దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా?
Don't underestimate Satan. సాతాను తక్కువగా అంచనా వేయద్దు. నిబ్బరముగా ఉండి నిద్రపోయే వ్యక్తి అయితే సాతాను ఊరుకోడు. సాతాను తన కార్యాన్ని చేస్తాడు, మింగేస్తాడు. ఇక నెక్స్ట్ స్టేజ్ తప్పించుకునే స్టేజ్ ఉండదు. దొరికేమా మింగేస్తాడు అంతే. అంటే బయటికి అంటే కొంచెం ఒకవేళ ఫస్ట్ నా వేలు తిని ఆ తర్వాత నా మిగతా వేలు తింటే నేను మళ్ళీ బయటికి వచ్చేస్తా. అలా కాదు, సాతాను మింగేస్తున్నాడు. అంటే దొరికేనా అలా మింగేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, don't underestimate Satan. సాతాను కార్యాలను అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. నేను చర్చికి వస్తున్నా, నేను బాప్తిజం తీసుకున్నా, so I can live a careless life. No, don't underestimate devil. రెండోది కూడా చెప్తాను, don't over fear of devil. సాతాను గురించి ఎక్కువగా కూడా భయపడొద్దు. Don't underestimate devil. సాతాను అమ్మో గర్జి ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడో. Don't over think about the devil and fear about it. దాని గురించి భయపడవద్దు. దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్తాను. మనము లోకంలో జీవిస్తున్నామండి. మన కుటుంబాలు, మన పనులు, మన బాధ్యతలు, మన ఉద్యోగాలు, వ్యాపారాలు, సేవ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. We are busy. సాతాను కూడా బిజీగా ఉన్నాడు. కానీ నీకు నాకు లేకపోతే మనకు సాతానుకు మధ్య ఉండాల్సిన డిఫరెన్స్ ఒకటే ఒకటే, ఏంటంటే నిబ్బరంగా ఉండి మేల్కొనుండు. ఎందుకు తెలుసా? మనము కుటుంబ బాధ్యతలోనే కాదు, మనకు ఉద్యోగ బాధ్యతలే కాదు, మనము ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. మనం ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలని వెతుకుతూ తిరుగుతూ ఉండగా మనము యుద్ధ రంగంలో ఉన్నాం. We must be very careful. జాగ్రత్తతో మనం ఉండాలి, జాగ్రత్తతో జీవించాలి. ఎప్పుడైతే యుద్ధ రంగంలో ఉండే సోల్జర్ నిద్రపోతాడో దేశము నష్టపోతుంది. యుద్ధ రంగంలో ఉండేటువంటి సోల్జర్ నిద్రపోతాడు అంటే ఆయుధాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. But if he takes a simple nap, అంటే నిద్ర కూడా కాదు, అలా తూగి అలా కునికాడు అనుకుందాం, జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. We are not in a play ground. మనం ఆటలాడుకునే స్థలంలో లేము, ఉద్యోగ స్థలంలో లేము, వ్యాపార స్థలంలో లేము, కుటుంబ స్థలంలో లేము. We are in a battle field. మనము యుద్ధ రంగంలో ఉన్నాం. మనం ఆటలాడే వ్యక్తులుగా లేము. మనం ఆటలాడుకునే రిలాక్స్ అయిపోయి మనం ఏదేదో చేయాలనుకుంటే సాతాను ఎంటర్ అయిపోతాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నిబ్బరంగా ఉండు. సాతాను తిరుగుతున్న నిబ్బరంగా, కానీ మేల్కొనుండు, మేల్కొనుండు. ఎక్కడి నుంచి సాతాను వస్తాడు అనేటువంటిది నీ జీవితంలో నువ్వు ఉండాలి. If you are not on alert, if you are not on alert, devil will have his own effect. సాతాను తన సొంత ప్రయత్నాలను చేయడం ప్రారంభిస్తాడు. ఒకానొక సందర్భంలో భారతదేశ బార్డర్లో సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులకు ఒక ఇన్స్ట్రక్షన్ ఉంటుంది. ఏంటంటే, ఎవరైనా అటు పక్క నుంచి వచ్చారనుకుందాం, ఎవరైనా అటు పక్క నుంచి వస్తే వీళ్ళు గట్టిగా కేక వేయాలి. అంటే వాళ్ళు దగ్గరికి మన బార్డర్ను దాటి భారతదేశానికి వస్తున్నారు అని అనిపిస్తే ఏం చేయాలి తెలుసా? వాళ్ళు ఒక కేక వేయాలి. Are you friend or a foe? నీవు స్నేహితునివా శత్రువా అని కేక వేయాలి. కేక వేస్తే వాళ్ళు ఒకవేళ ఫ్రెండ్ అన్నాడా వీళ్ళు ఏం చేయకూడదు.
వాళ్ళు ఫో అన్న, ఫో అంటే శత్రువు, ఫ్రెండ్ అంటే మిత్రుడు, మిత్రుడువా శత్రువువా అని కేక వేస్తారు. ఇప్పుడు వాళ్ళు మిత్రుణ్ణి అన్నారనుకో, వీళ్ళు వాళ్ళ విషయంలో వెంటనే గన్స్ ఫైర్ చేయడం ఇవన్నీ ఏం చేయరు, కొంచెం జాగ్రత్తగా వాళ్ళని చూస్తారు. అయినా అప్పటికి కూడా వాళ్ళు నిశ్చితంగా పరీక్షిస్తారు. వాళ్ళు ఏం జవాబు ఇవ్వలేదనుకో, ఫ్రెండ్ ఆర్ ఫో, నువ్వు మిత్రునివా శత్రునివా అని కేక వేస్తే వాళ్ళు పట్టించుకోకుండా నీ మాట వినకుండా వాళ్ళు ముందుకు నడుచుకుంటూ వస్తే you can fire them. ఒకరోజు ఏమైందంటే, గాడిదలా మనకు అప్పుడప్పుడు కనపడుతుంటాయి, కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉంటాయి గాడిదలు. ఈ గాడిద వస్తుందంట. గాడిద వస్తుంటే అందరూ కామ్గా ఉన్నారంట. సైనికులందరూ ఇట్లా గార్డ్ చేస్తున్నారు. అంటే సైనికులందరూ పహారా కాస్తుంటే ఒక సైనికుడు గాడిదని చూశాడంట. గాడిద మామూలుగా అది కింద మేస్తూ మేస్తూ నేరుగా భారతదేశపు బార్డర్ దగ్గరికి వస్తుందంట. వస్తుంటే ఒక ఆయన చూసి, ఒక సైనికుడు చూసి గట్టిగా అరిచాడంట, ఫ్రెండ్ ఆర్ ఎ ఫో, నువ్వు శత్రునివా మిత్రునివా అని అరిచాడంట. అరిస్తే ఆ పక్కనున్న వాడు నవ్వాడంట మీలాగనే. ఏది గాడిదని చూసి ఏమంటాడు, మిత్రునివా? అది జంతువు, అది మిత్రుడు శత్రువు కాదు, జంతువు అది. జంతువుని చూసి అరుస్తావేంటి నువ్వు అంటే ఈ సైనికుడు పట్టించుకోలేదంట. ఆ తర్వాత మళ్ళీ కేక వేశాడంట, ఫ్రెండ్ ఆర్ ఎఫ్ ఓ. వీళ్ళు అన్నారంటే, గమ్మునుండయా, ఓవర్ చేయకు, ఏం మాకు కనపడడంలో గాడిద, మేము కూడా గాడిదని మేపుకుంటా వస్తుంది, దాన్ని తాయి అంటే కొడితే పోతుంది. ఏనన్నా అంట, లేదు లేదు, that is my instruction, ఇది నాకు ఇవ్వబడినటువంటి ఒక ఆజ్ఞ. Again he said, friend or a foe, నువ్వు మిత్రునివా శత్రునివా? గాడిద ఏమి ఇలా నడుచుకుంటూ నేరుగా వస్తుంటే గన్ పెట్టి ఫైర్ చేశాడు. ఫైర్ చేస్తే అది గాడిద కాదు, గాడిద లోపల ఒక బాంబు పెట్టి వాళ్ళు గాడిదను పంపించారు. పేలిపోయింది. ఆ ఎక్కడో అంత దూరంలో పేలింది కాబట్టి ఈ సైనికులు ఎవ్వరూ చచ్చిపోలే. కొంచెం దగ్గరకు వచ్చింటే that was a time bomb, వచ్చింటే పేలిపోయిండు. ఒక్క వ్యక్తి నిబ్బరముగా ఉన్నాడు, రెండోదిగా మెలకువగా ఉన్నాడు. ఈరోజు సాతాను కూడా నీ దగ్గరకు వస్తున్నా, మామూలేండి, ఫలానా వ్యక్తి కదా, ఫలానా అబ్బాయి కదా, ఫలానా అమ్మాయి కదా, లేకపోతే ఫలానా అనేటువంటి తలంపులో we accept, we invite, we open the doors. చెద్దరిపోయిన విశ్వాసులకు పేతురు రాస్తుంటున్నాడు, అయ్యా సాతాను గర్జించి, సాతాను స్కెచ్, సాతాను ప్లాన్, సాతాను యొక్క పన్నాగం నీకు తెలియదు, కాబట్టి ఎప్పటికీ మెలకువ కలిగి ఉండు, నిబ్బరము కలిగి మెలకువ కలిగి ఉండు. ఎప్పుడైతే నిబ్బరము మెలకువ కలిగిన వ్యక్తిగా ఉంటావో you will be protected. దేవుని బిడ్డలారా, అంటే దాని అర్థం ఏంటంటే, రెండో పాయింట్ చెప్తాను. ఒకటి, నీ శత్రువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఎక్కడి నుంచైనా శత్రువు వస్తాడా? అది సెల్ ఫోన్ నుంచి వస్తాడా, లేకపోతే ఒక కాన్వర్సేషన్ నుంచి వస్తాడా, ఒక దాన్ని చూడడం ద్వారా వస్తాడా, ఒక నవ్వు ద్వారా వస్తాడా, ఒక SMS ద్వారా వస్తాడా, ఒక టీవీ ఛానల్ ద్వారా వస్తాడా? You don't know. Somehow or other devil will enter. మెలకువగా ఉండు. రెండోదిగా, అంటే మెలకువగా ఉండండి అంటే అర్థం ఏంటి? వీళ్ళు నిద్రపోతున్నారు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితములో Spiritual drowsiness is there. అంటే నిద్రపోయేటువంటి తనం లేదా కునుకుపాటు అనేటువంటిది ఉంది. It is a very dangerous, very dangerous. ఇప్పుడు చర్చిలో కూర్చొని మీరు వాక్యం వింటుంటారు. అప్పుడప్పుడు కొంతమంది భక్తాగ్రేసర్లు నాకు కనపడతారు ఈ నుంచి. వాళ్ళు ఎట్లా ఉంటారో తెలుసా? ఎదురుగా ఫస్ట్ వాక్యం వింటూ ఉంటారు. కొద్దిసేపు అయిన తర్వాత కళ్ళు అట్ట మూస్తారు. నా బాధలు చెప్తా ఇప్పుడు. ఈ నుంచి నాకు కనపడతారు. అంటే ఇక్కడ ఉన్నారని కాదు, ఇప్పుడు సాయంత్రం పూట ఎవరు నిద్రపోరు. ఇప్పుడు కూడా నిద్రపోయినారంటే ఇంకా చాలా గొప్ప వ్యక్తి, సన్మానించాలి. ఏదన్నా ఒక రోజు ఉందేమో చూడండి, నిద్రపోయే వారి రోజు ఉంటే ఆ రోజు అలాంటి వారిని సన్మానిద్దాం. ఫస్ట్ ఏముంటుందో తెలుసా? కూర్చోంటారు, వాక్యం వింటుంటారు, మెల్లిగా బైబిల్ మూస్తారు. బైబిల్ మూసిన తర్వాత కళ్ళు అలా, ఆ తర్వాత నెక్స్ట్ గేరేస్తారు, సపోర్ట్ తీసుకొని మెల్లగా తల ఉంచుతారు. ఆ తర్వాత 2 సార్లు మళ్ళీ మధ్యలో కళ్ళు తెరిచి చూసి, ఆ తర్వాత చూడలేదు కదా అన్నగానే పక్కన ఎవరు చూడలేదు కదా, రెడీ స్టడీ గో అని అప్పుడు నిద్రకు ఉపక్రమిస్తాడు. ఎందుకు ఇంత చెప్పానంటే మీరు నవ్వాలని కాదు, నిద్ర వెంటనే రాదు. It will have స్లోగా మెల్లిగా వస్తుంది. వీళ్ళు ఏంటంట బైబిల్లో వ్రాయబడింది, అపవాది గర్జిస్తుంటే మెలకువగా ఉండుడి అని ఎందుకన్నాడంటే వీళ్ళు నిద్రపోతున్నారు. అంటే వీళ్ళ జీవితంలో ఈ డ్రౌజినెస్, ఈ నిద్ర మొబ్బు అనేటువంటిది వెంటనే రాదు, మెల్లిగా వస్తుంది. ఆత్మీయ జీవితంలో కూడా మెల్లిగా వాక్యానికి దూరం అయిపోతావు. రోజు 3 అధ్యాయాలు చదివే వ్యక్తివి మెల్లిగా 2, మెల్లిగా 1, మెల్లిగా ఆ తర్వాత ఇంకా ఏం లేకుండా ఓ ప్రార్థనలు చాలా ఉంటాయి. ఆ ప్రార్థన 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 మెల్లిగా ప్రార్థన ఉందని మెసేజ్ చెప్పినా ఫోన్ చేసినా ఆహా రామ్ మనం, ఎందుకంటే మెల్లిగా నిద్రావస్థలోనికి వెళ్తాం. లేదా సేవ చేయాలి సేవ చేయాలి, ఫస్ట్లో అబ్బో టైం కంటే 5 నిమిషాల ముందు ఉంటాం, అసలు ఆ తర్వాత చెప్పను కూడా చెప్పం, ఆ తర్వాత కూడా చెప్పను కూడా చెప్పం. ఎందుకు తెలుసా? నిద్రావస్థలోనికి మెల్లిగా సాతాను తీసుకుని వెళ్తాడు. Slowly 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 you will be out. అప్పుడు పడతాడు సాతాను. ఎందుకు తెలుసా? సాతాను వచ్చాడంటే ఏమండి, సర్కస్ పోయింటారు కదా అందరు, ఇప్పుడు సర్కస్ ఉందో లేదో, ఉందేమో. సర్కస్లో సింహం వస్తుందంటే ఆ వాసన వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. కుక్కకుండే స్వభావం ఏంటి తెలుసా? కుక్కకుండే స్వభావం ఇంటికి వస్తానే అని వాసన చూస్తుంది. ఎందుకు? నీ దగ్గర వాసన ఉంటుంది, నీ వాసన నీదే. ఒకసారి ఒక ఇంటికి నేను ప్రార్థనకి వెళ్ళా. ప్రార్థనకి వెళ్తే ఆ ఇంట్లో వాళ్ళు ఒక కుక్కను గురించి సాక్ష్యం చెప్పారు. ఎక్కడన్నా మనుషుల గురించి దేవుని గురించి సాక్ష్యం, వాళ్ళు కుక్కను గురించి సాక్ష్యం చెప్పారు. ఏంటి ఆ సాక్ష్యం తెలుసా? బ్రదర్, ఈ కుక్క ఎంత మంచిది తెలుసా? ఏమ్మా ఏంటి అని అడిగా. ఇది మేమంటే ఎంత ప్రేమ తెలుసా బ్రదర్, ఇదిగో మా ఇంటి యజమాని ఇది చిన్నగా ఉన్నప్పుడు తీసుకొని వచ్చి ఆయన కువైట్కి వెళ్ళిపోయాడు. 4 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత భారతదేశానికి వచ్చాడంట. వస్తున్నప్పుడు వాళ్ళ వీధి టర్నింగ్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మనం ఆడ బ్రిడ్జ్ ప్రక్కన అంత దూరంలో ఉండగా కుక్క ఈ నుంచి గట్టి గట్టిగా అరుస్తుందంట. 4 లేదా 3 సంవత్సరాల కిందట చూసిన వాసన ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుని 3 సంవత్సరాల తర్వాత ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కాదు, ఆ టర్నింగ్ దగ్గరకు వస్తుంది, ఇది అరుస్తుంది బ్రదర్. ఆ టర్నింగ్ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, కుక్కకు వాసన చూసే లక్షణం ఉంటుంది, మనిషికి వాసన చూసే లక్షణం ఉంటుంది. మేలుకొన్నప్పుడు వాసన కనపడుతుంది, నిద్రపోయినప్పుడు వాసన కనపడుతుంది.
బాగా నిద్రపోతున్నాడు అనుకో, మంచి వాసన వచ్చిందనుకో, అంత ఏం స్పందించాం. సాతాను నీ దగ్గరకు వస్తే నిబ్బరంగా ఉండండి, కదలద్దు సాతాను వచ్చినా, కానీ మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. వాక్యాన్ని ప్రక్కన పెట్టి లేదా ప్రార్థనను ప్రక్కన పెట్టి నీ జీవితంలో మెల్లిగా నిద్రావస్థలోనికి వెళ్ళిపోతే ఒక రోజు వస్తుంది. అదే యోనా తన నిద్రను బట్టి, తన నిర్లక్ష్యాన్ని బట్టి, తన పిలుపును ప్రక్కన పెట్టి, తన సేవను ప్రక్కన పెట్టి నిద్రలోకి వెళ్ళినందుకు భయంకరమైన తుఫాను. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. 2001 కడపలో మర్చిపోలేని సంవత్సరం. ఎందుకు? బుగ్గంకకు వరద వచ్చింది. అది వంకకు వరద ఎట్లా వస్తుందండి? వంకకు వరద రాదు. వంక అదేం నది కాదు, సముద్రం కాదు. వరద వచ్చిందంటే వరద దేంట్లో వస్తుంది? సముద్రంలో వస్తుంది. వంకకి ఎందుకు వరద వస్తుంది? వరద వచ్చింది. ఎందుకు వరద వచ్చిందంటే వంకకు వరద రాకూడదు, వంక పారాలి అంతే. కానీ వరద ఎందుకు వచ్చిందంటే అదిగో అక్కడ బుగ్గొంక డ్యామ్ దగ్గర ఒక సెక్యూరిటీగా రాత్రి పడుకోబెట్టి, అయ్యా నువ్వు రాత్రి పడుకోవద్దు, రాత్రి గార్డుగా ఉండి మేలుకొని ఈ డ్యామ్ నిండుతామో చూడంటే మనోడు బాగా మందు కొట్టి హాయిగా ఆ చల్లటి వాతావరణంలో చల్లగా డ్యామ్ దగ్గర ఉంటే హాయిగా బెడ్ వేసి పడుకున్నాడు. మధ్యరాత్రి తన మీద ఏదో నీళ్లు పడుతున్నాయి. ఏది చూస్తే వర్షం లేదు, ఎక్కడ లేదు. ఆ డ్యామ్ వాల్ పక్కన అంతా కూడా పైనుంచి నీళ్లు పై కిందికి వస్తున్నాయి. అంటే డ్యామ్ నిండిపోయింది, ఇక నీళ్లు బయటకు వస్తున్నాయి. అప్పుడు కైపు గీపు నిద్ర అంతా తగ్గి వెను వెంటనే ఫోన్ చేశాడు, సార్ నిండిపోయింది డ్యామ్, ఏం చేయాలా? డ్యామ్ తెగిపోయిందంటే కడప ఈరోజు ఉన్నట్టుగా ఉండేది కాదు, సమాధి చేయడానికి కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు మనకు. ఒక్క వ్యక్తి నిద్ర. 2001 ఎన్ని వందల కుటుంబాలు నాశనమయ్యాయో. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, చర్చికి వస్తున్నావు, if you are not on high alert, నీ కుటుంబంలో నువ్వు మేలుకొని ప్రార్థన చేసి నీ కుటుంబం విషయంలో జాగ్రత్త వహించకపోతే అపవాది మింగేస్తాడు. ప్రభువా, నేను పేతురును, నా మీద సంఘాన్ని కడతానని చెప్పావు, అందుకే నాకేం కాదు, అందరు పారిపోయినా నేను నిన్ను వెంబడించాను, నాకున్న ధైర్యం ఏంటి తెలుసా అనుకొని ప్రభువా ఆ చలిమంట దగ్గరికి పోయాను, నిర్లక్ష్యంతో ఉన్నాను ప్రభువా, నిన్నెరగనని ముమ్మారు బొంకాను. జ్ఞాపకం చేసుకున్నాడు నాలో ఉన్నటువంటి కేర్లెస్నెస్, నిద్రపోతుతనం అదే. అందుకే ఇప్పుడు వారికి ఉత్తరం రాస్తూ ఏమంటున్నాడు తెలుసా? అయ్యా జాగ్రత్త, అపవాది గర్జించు సింహమలే ఉన్నాడు, ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఈరోజు మన జీవితాలను ప్రభువుకు సమర్పించుకుంటూ, దేవా ఏది నా జీవితంలో నేను దూరం అయిపోయాను, దేనికి నేను దగ్గర కాకుండా లోక సంబంధమైన వాటికి దగ్గర అవుతున్నాను, దేవా నన్ను క్షమించు. చీకటి కాలం వచ్చి ఉంది ఇప్పుడు.
నీ ఎదుట చీకటి, నిద్ర, రిలాక్సేషన్, సోమరితనం ఇవి మన జీవితాలకు వచ్చి తినుము, త్రాగుము, సుఖించుము, ఎంజాయ్ చేయి. ఈ ముసుగులో ఏమైనా ప్రార్థనకు, వాక్యానికి, పరిచర్యకు దూరమవుతూ ఉంటే you are under the attack of the devil. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గురించి సంతోషంగా లేడు, ఆయన బాధతో ఉన్నాడు. ఎన్నిసార్లు మాట్లాడినా కుటుంబ ప్రార్థన లేవు. ఎన్నిసార్లు మాట్లాడినా జీవితాన్ని మార్చుకోకుండా ఉన్నాం. ఎన్నిసార్లు మాట్లాడుతున్నా we are not turning to the Lord. ఏదో ఆదివారం వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. You are having your own life style. ఒకప్పుడున్న ప్రార్థన ఏది? ఒకప్పుడున్న భక్తి ఏది? ఒకప్పుడు వాక్యం దగ్గర కూర్చొని ధ్యానించిన అనుభవాలు ఏవి ఇప్పుడు? You are under the influence of the devil. మింగేస్తాడు సాతాను, మర్చిపోదు. తప్పించుకోవడం చాలా కష్టం. ఈరోజు దేవుడు మాట్లాడి ఉండగా, దేవా, ఎక్కడ నేను వాక్యానికి, పరిశుద్ధతకు, ప్రార్థనకు, సేవకు దూరమైపోయాను, నా కుటుంబాన్ని దూరపరుచుకున్నాను, నాకు తెలుసు ప్రభా, నన్ను క్షమించు, నీ శిలవ రక్తముతో నన్ను కడుగు. పరిశుద్ధుడైన దేవుడు మనతో మాట్లాడి ఉండగా ఆయనకు మన జీవితాలను సమర్పించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రం, నీకు వందనాలు. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన మీ విధానాన్ని బట్టి వందనాలు. అవును తండ్రి, నిబ్బరము కలిగిన జీవితము, మేల్కొనే జీవితం అని మీరు సెలవిచ్చారు. దేవా, నీకు వందనాలు. మా జీవితాల్లో మేల్కోవలసిన సమయంలో నిద్రపోతూ మేము సాతానుకు అవకాశాలు, సాతాను సంబంధికులకు అవకాశాలు ఇచ్చే వ్యక్తులుగా మేమే మారిపోయాం ప్రభా. మా జీవితాలే మారిపోయాయి నాయన. మాలో భక్తి ప్రభా, దేవునందు స్థిరముగా ఉండేటువంటి కృప దూరమైపోయింది నాయన. మా జీవితాల్లో సేవ దూరమైపోయింది, ప్రార్థనలు దూరమైపోయాయి, బరువు పడుతున్నాం నాయన. మమ్మల్ని మన్నించండి. ఈరోజు ఈ వాక్యం ప్రతి ఒక్కరిని డిస్టర్బ్ చేయునుగాక. Till they set their life, వారి జీవితాలను సరిచేసుకున్నంత వరకు ఈ వాక్యము ప్రతి ఒక్కరిని డిస్టర్బ్ చేయునుగాక. దేవా, సరిచేయబడదుముగాక. ఎక్కడ మా జీవితాల్లో నిర్లక్ష్యం, మా జీవితాల్లో చెప్పవలసిన హెచ్చరికలు చెప్పకుండా మా నోరు బిగబెట్టుకుంటూ వచ్చామో, ఇక మా జీవితాలు అలా ఉండకుండా చేయండి ప్రభా. ఎక్కడ మేము మా నోటితో ప్రార్థించాలనో, స్తుతించాలనో, హెచ్చరించాలనో, గద్దించాలనో అది చేయుదుముగాక. Otherwise we are opening the devil's door. మేము సాతాను యొక్క తలుపులను మేమే తెరుస్తున్నాం నాయనా. దేవా, ఈ రోజు మాతో మీరు మాట్లాడిన మీ మాటను బట్టి వందనాలు నాయనా. మీకే స్తోత్రం, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. మీరే మమ్మల్ని దర్శించండి, మీ ఆత్మ కార్యాలు జరిగించి మహిమా ఘనత ప్రభావాలు పొందుమని. దేవా, నిబ్బరమైన బుద్ధి కలిగి మెలకువగా ఉండే కృప పేతురికిచ్చావు, ఆది సంఘంలో ఉన్న వాళ్ళకి ఇచ్చావు తండ్రి. పేతురు రాసిన పత్రికలో ఉన్న చెదిరిపోయిన విశ్వాసులకు ఇచ్చావు. ఈరోజు మేము అడుగుతున్నాం, మాకు, మా కుటుంబ సభ్యులకు, పరిచర్యకు వస్తున్న ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మహిమను పొందుమని.
యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.